Hi friends, welcome back to Rekha Raju YouTube channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. Thank you so much అండి నా ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి. ఇలానే నా ఛానల్ సపోర్ట్ చేయండి. ప్రజెంట్ నాకైతే 800 ప్లస్ అయితే సబ్స్క్రైబర్స్ ఉన్నారు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. 1000కి ఇంకా 150 మెంబర్సే తక్కువ ఉన్నారు. సో అది కూడా రీచ్ అవుతానని నమ్మకం అయితే నాకు ఉంది. సో వీడియో అయితే కంటిన్యూ చేయండి. మేమైతే కిడ్స్ని తీసుకుని నైట్ 8:30 ఆ టైంలో అయితే స్టార్ట్ అయ్యాము. ఎక్కడికి అంటే చూస్తున్నారు కదా, ఎగ్జిబిషన్ కనిపిస్తుంది కదా మీకు వీడియోలో. మేము జలకన్య ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళాము. ఫస్ట్ నేను ఈ రీల్ నేను ఇన్స్టాలో చూసాను, అప్పుడే స్టార్ట్ చేశారనమాట. అయితే మేము అదే రోజు బయటకైతే వెళ్ళాము కిడ్స్కి షాపింగ్ చేసుకుందామని చెప్పి. సో అక్కడ అయితే పాంప్లెట్స్ అయితే పంచారు చాలామంది. సో అక్కడ పట్టుకుంది ఇంకా మా వెస్లీ జలకన్ ఏంటమ్మా అని అడిగింది. నేను అన్నాను ఏదో ఇంత హడావిడి చేస్తుందని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. జలకన్య ఎగ్జిబిషన్ అంట మన ఏలూరులో పెట్టారంట అని చెప్పాను. అంతే ఇంకా పట్టుకుంది, జలకన్య ఎగ్జిబిషన్కి తీసుకెళ్ళండి తీసుకెళ్ళండి తీసుకెళ్ళండి. వాళ్ళ డాడీ పోస్ట్ పోన్ చేసుకుంటూ చేసుకుంటూ నెక్స్ట్ సండే నెక్స్ట్ సండే అన్నాడు. కానీ తనైతే ఒప్పుకోలేదు. ఖచ్చితంగా తీసుకువెళ్ళాలి ఇదే రోజు అని చెప్పి పట్టుపట్టింది. ఇంకా 2 డేస్ అంటే మేము వెళ్ళిన 2 డేస్కి ఇలా ఇలా చేసిందనమాట. సరే నేను ఇప్పుడే వచ్చాను కదా, నాకు కొంచెం బాగాలేదు, నెక్స్ట్ డే వెళ్దామన్నా కానీ ఒప్పుకోలేదు. వాళ్ళ డాడీని పంతం పట్టి తీసుకుని మరి వెళ్ళింది జలకన్య ఎగ్జిబిషన్కి. అయితే వాళ్ళ డాడీ కోపంతో మాతో పాటు లోపలికైతే రాలేదు. దీని ఎంట్రన్స్ టికెట్ వచ్చి 100 రూపీస్ అండి పర్ హెడ్. 3 years above ఉన్న ప్రతి పర్సన్కి టికెట్ అయితే తీసుకుంటున్నారు. చెకింగ్ కూడా చేస్తున్నారు అక్కడ. ఇంకా తను కోపంలో ఉన్నారు కాబట్టి లోపలికైతే రానని చెప్పేశారు. ముందే అక్కడ మాకు చెప్పారు స్టార్ట్ అయినప్పుడు ఇంటి దగ్గర. సో ఇంక నేనైతే లోపలికైతే కిడ్స్ని తీసుకుని అయితే వెళ్ళాను. చూస్తున్నారు కదా ఎంత బాగా డెకరేషన్ అయితే చేశారు, చాలా బాగా అరేంజ్మెంట్ అయితే చేశారు. నిజంగా కాశ్మీర్లా ఫీల్ అయితే వచ్చింది నాకు. అయితే మేము వెళ్ళింది మెయిన్ జలకన్యని చూద్దామని వెళ్ళాం. సరే ఎన్ని జలకన్యలు ఒక 2-3 అన్నా పెట్టుంటారేమో అనుకున్నాం, కానీ ఒకటే జలకన్యనైతే పెట్టారంట. సో అది కూడా ఎక్కువ జనం ఉంటేనే జలకన్యని రమ్మని చెప్తున్నారు. మేము వెళ్ళే టైంకి చాలా మంది అయితే ఉన్నారు అక్కడ జనం. ఇంకా వాళ్ళందరూ దగ్గరికి వెళ్తున్నారు, కానీ ఇంకా మాకు ప్లేస్ అయితే లేదు. చాలా మంది ఉన్నారు కాబట్టి మాకు జలకన్య వ్యూ అయితే సరిగ్గా కనిపించలేదు. అందుకని చెప్పి నేను మళ్ళీ తీసుకుని రిటర్న్ వచ్చేసేటప్పుడు ఇంకా జలకన్యని చూపిద్దామని అయితే ఫిక్స్ అయ్యి వెళ్ళిపోతుండగా ఇంకా జలకన్య అయితే వచ్చింది. సరే వచ్చింది కదని చెప్పి మేమైతే అక్కడ వెయిట్ చేసాము. ఇంక ఇక్కడంతా లోపల మొత్తం మా కిడ్స్ అయితే తిరుగుతున్నారు. నేనైతే వీడియో తీస్తున్నాను, ఎందుకంటే మా రాజు లోపలికైతే రాలేదు. నేను ఇద్దరు పిల్లల్ని క్యారీ చేయాలి, వాళ్ళు అసలు మాట వింటారా లేదని ఫస్ట్ నేనైతే అనుకున్నాను. కానీ వెస్లీకి స్టార్టింగ్లో చెప్పా, అమ్మ డాడీ కోపగించుకుని రాలేదు లోపలికి, నువ్వు నేను చెల్లి మాత్రం వచ్చాం, చెల్లిని చాలా జాగ్రత్తగా చూసుకో, నన్ను అయితే ఏమీ కొనమని చెప్పి పేచీ పెట్టొద్దు అన్నా. అలానే మా పెద్ద అమ్మాయి వెస్లీ అయితే చాలా చక్కగా నా మాట వింది, నన్ను అయితే ఫోర్స్ చేయలేదు. తను చూస్తుంది కానీ చెల్లి వద్దు, అక్క వచ్చే కొనుక్కుందాం, నానమ్మతో వచ్చినప్పుడు కొనుక్కుందాం ఓకేనా అని చెప్పేది. వాళ్ళ చెల్లికి తను చెప్పేది. సో నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే చిన్నపిల్లలు కదా, కమిట్ అయిపోతారు తొందరగా, చెప్పింది మర్చిపోతారని చెప్పి నేనైతే భయపడ్డా. కానీ మా వెస్లీ మర్చిపోలేదు. చెల్లి వద్దు, అక్క వచ్చే తీసుకుందాం, చెల్లి వద్దు అని పదే పదే అక్కడికి వెళ్ళేది చెప్పేది, అక్కడికి వెళ్ళేది చెప్పేది. నాకు చాలా హ్యాపీగా అనిపించింది అలా చెప్పడం. సో ఎనీవే మేమైతే లోపలికైతే ఎంటర్ అయిపోయాం. చూస్తున్నారు కదా, ఎవ్రీ ఇయర్ అయితే ఎగ్జిబిషన్ అయితే పెడతారండి ఏలూరులో. మేము కూడా వెళ్తూ ఉంటాం. అయితే ఈ ఎగ్జిబిషన్కి వచ్చి టికెట్ చాలా హై రేట్ అయితే పెట్టారు. లాస్ట్ టైం ఎగ్జిబిషన్స్ అన్నీ 60 రూపీస్, 50 రూపీస్ అంతే మేము వెళ్ళింది. ఇప్పుడు పర్ హెడ్ 100 రూపీస్ అంట. ఇంకా ఎలా అయితే పిల్లల్ని తీసుకుని లోపలికి వచ్చాము, అవన్నీ చూసారు. ఇంకా అక్కడంతా హడావిడి అయితే చేశారు. ఇంకా గేమ్స్ లోపలికైతే వచ్చాము. అక్కడ ఈచ్ గేమ్కి 50 రూపీస్. ఇద్దరు గేమ్స్ ఆడడానికి ఇద్దరు చాలా ఇష్టపడతారు. మెయిన్ వెళ్ళిందే అందుకు, వాళ్ళు ఎంజాయ్మెంట్ చేయడానికే కాబట్టి. ఇంక నేనైతే 3 గేమ్స్ అయితే ఆడించాను. ఇంక అప్పటికే చాలా టైం అయిపోయింది. మేము 8:30కి స్టార్ట్ అయితే అక్కడికి వెళ్ళేసరికి అంటే 15 మినిట్స్ పట్టింది. సో అక్కడ మొత్తం తిరిగి అవన్నీ చూసుకుంటూ చేసే టైంకి మాకు 9:30 అట్లా అయ్యింది. ఇంకా గేమ్స్ అయితే 10:30 వరకు అయితే ఉంచుతామండి, ఎందుకంటే ఈరోజు క్రౌడ్ లేదు కదా అని చెప్పారు. మేము వెళ్ళింది ఎప్పుడంటే ఇది లాస్ట్ మంత్ వెళ్ళాము, అంటే డిసెంబర్లో వెళ్ళాము ఇది. కానీ ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను, నాకు ఇప్పుడు కొంచెం ఫ్రీ టైం దొరికిందని చెప్పి. ఇంకా గేమ్స్ అయితే ఆడుకున్నారు, చాలా బాగా ఎంజాయ్ చేశారు. అంటే ఎవ్రీ ఇయర్ కిడ్స్ని అలా తీసుకుని వెళ్తూ ఉంటే వాళ్ళకి కూడా కొంచెం మైండ్ రిఫ్రెష్మెంట్ అని అట్లా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎవ్రీ ఇయరే కాదండి, ఎగ్జిబిషన్ అనే కాదు, మేము ఎవ్రీ సండే పాసిబుల్ అయినప్పుడల్లా, ఎవ్రీ సండే కూడా మాకు ఒక్కొక్కసారి పాసిబుల్ కాదు, కానీ పాసిబుల్ అయితే మాత్రం కంపల్సరీ వాళ్ళని పార్క్ అయితే తీసుకుని వెళ్తాం. ఎందుకంటే మా ఏరియాలో పిల్లలు అయితే ఉండరు కొంచెం, అందుకని చెప్పి పిల్లల్లో మింగిల్ అవుతారని చెప్పి మేము బయటకైతే తీసుకుని వెళ్తాము. కానీ వాళ్ళు చాలా బాగా యాక్టివ్గా ఆడుకుంటారు. సుసన్న, షాని ఇద్దరు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు, అంతే సతాయిస్తారు, ఇద్దరు కూడా అంతే సతాయిస్తారు. వాళ్ళని తట్టుకోవడం అయితే చాలా కష్టం. ఓకేనా ఫ్రెండ్స్, మేమైతే జలకన్య ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళాము. జలకన్య ఒక్కటే పెట్టారండి, చాలా అయితే పెట్టలేదు. నేను ఎగ్జిబిషన్ మొత్తం క్లోజ్ అయినాక వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను, ఏమనుకోవద్దు. మరి ఇప్పుడు ఉందో లేదో నాకైతే తెలియదు మరి ఎగ్జిబిషన్, అంటే మేము వెళ్ళి 1 మంత్ అవుతుంది కదా.
ఇంకా ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, నా వీడియోస్ని లైక్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. ప్లీజ్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఇంకొంతమందికి అయితే షేర్ అవుతుంది. అందుకని చెప్పి ఎవరైనా వీడియో యూట్యూబర్స్ అడిగేది ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి అని అడుగుతారు. ఎందుకంటే వాళ్ళు చెప్పే ఇన్ఫర్మేషన్ మంచి వీడియోసే చేస్తారు. మ్యాక్సిమం పాసిబుల్ అయ్యే వాళ్ళు పాసిబుల్ ప్రకారం అయితే గుడ్ వీడియోస్ అయితే చేస్తారు. సో అలాంటి కొంచెం ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి షేర్ అవ్వాలంటే మనం లైక్ అనేది కంపల్సరీ చేయాలి. సో ప్లీజ్ లైక్ చేయండి. అండ్ ఎవరైనా కొత్తగా చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇలానే మేము రిటర్న్ మళ్ళీ వచ్చేటప్పుడు జలకన్యని దగ్గర పెట్టి చూపించాం మా ఇద్దరి పిల్లలకి చూపించాను. సారీ, రాజు రాలేదు లోపలికి, బయటే ఉన్నాడు తను. అక్కడైతే దోమలు మస్తున్నాయి. మేమైతే లోపలైతే బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా బయటకు వచ్చేసరికి వాళ్ళ డాడీ ఫేస్ చాలా ఇంకా ఎంత కోపంతో ఉందంటే, నన్ను దోమల్లో 2 గంటలు ఉంచుతారా, నేను రమ్మని ఎంత బతిమలాడాను నిన్ను, నువ్వెందుకు రాలేదు అని చెప్పి ఇంకా వాళ్ళ డాడీని వాళ్ళిద్దరూ ఇంకా ఫైట్ చేసుకున్నారు. ఇలా అయితే జలకన్య ఎగ్జిబిషన్ అయితే మా వెస్లీ అయితే కంప్లీట్ చేసుకుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.